తెలుగు ప్రజలందరికీ శ్రీ విశ్వాస నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఉదయం విశాఖపట్నంలో డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారిని, అలాగే బీజేపీ ఫ్లోర్ లీడర్ విష్ణుకుమార్ రాజు గారిని, మాజీ మంత్రివర్యులు భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు కలవడం జరిగింది. ఉగాది సందర్భంగా వారికి ఉగాది శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. అలాగే శ్రీ శారదాపీఠం వ్యవహారం పైన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణ గారితో, గంటా గారితో విష్ణుకుమార్ డిస్కషన్ జరిగింది. ఏదైతే రెవెన్యూ సిబ్బంది నోటీసులు ఇచ్చారో ఇరవై మూడుని, అది నిన్నటితో పూర్తయింది. ఇది ఎంత విడ్డూరం అంటే శారదాపీఠం మూడు వారాలు టైం అడిగింది. మేము గడిచిన అక్టోబర్ నెలలో దీనిపైన మేము పోరాటం చేస్తున్నాం. ఆల్రెడీ ఇప్పటికి ఐదు నెలలు అయింది. అక్టోబర్ నాటే ఇరవై రెండు సెంట్లు కబ్జా గురైందని చెప్పి నాడే తహసీల్దార్ ఆనంద్ కుమార్ తేల్చారు. మరి ఈవేళ అధికారులు ఎందుకు పక్షపాతం వహిస్తారో అర్థం కావట్లేదు. మనం గతంలో చూసాం, జగన్ ప్రభుత్వంలో విశాఖపట్నం ప్రెస్టీజియస్ యూనివర్సిటీ గీతం యూనివర్సిటీని కాంపౌండ్ వాళ్ళని కూల్చేశారు. అలాగే సబ్బమరి నివాసం సితందర్లో కూల్చేశారు. అనకాపల్లిలో పీలా గోవింద్ గారి కాంప్లెక్స్ని కూల్చేశారు. రాష్ట్ర అధ్యక్షుడు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గాజువాకలో ఉన్న కమర్షియల్ కాంప్లెక్స్ కడుతుంటే దాన్ని కూల్చేశారు. ముఖ్యంగా మన స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు నర్సీపట్నంలో నివాసం ఏదో స్థలం కబ్జా చేశారని చెప్పి పోలీసులు వచ్చి ఓవర్ యాక్షన్ చేశారు. మరి వాళ్ళు ఓవర్ యాక్షన్ చేసినప్పుడు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చేశారు. కానీ ఈ మంచి ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం నోటీసులు ఇచ్చి వాళ్ళని రికార్డ్ సబ్మిట్ చేయమంటే వాళ్ళు సబ్మిట్ చేయకుండా టైం కోరటం చాలా విడ్డూరంగా ఉంది. మరి అధికారులు ఇంత పక్షపాతం ఏంటో అర్థం కావట్లేదు. మేము ఒకటే చెప్పాం, బోత్ are not same. డెఫినెట్గా ఏదైతే జగన్ ప్రభుత్వంలో అధికారులు అతి ఉత్సాహ ప్రదర్శన చేశారో ఈరోజు ఈ ప్రభుత్వంలో ఇచ్చినా సరే మీరు నాకు అర్థం కావట్లేదు. నేను దీనిపైన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణ గారిని కోరడం జరిగింది. ఆయన ఒకటే చెప్పారు, రామ్ ఒకరోజు ఆలస్యం అవ్వచ్చు కానీ చట్టం తన పని చేసుకెళ్ళిపోతుంది, దాన్ని డెఫినెట్గా తప్పు చేస్తున్న ఎవరైనా సరే శిక్ష అనుభవించడం ఖాయమని చెప్పారు. దాన్ని డెఫినెట్గా ఒకటే కోరాం, ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకోవాలని చెప్పి కోరాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఒక రోల్ మోడల్గా ఈ రాష్ట్రంలో ఇలాంటి వాళ్ళని ఎవరైతే భూ కబ్జాలు చేశారో, భూ దోచుకున్నారో వాళ్ళందరికీ గుణపాఠం చెప్పాలి. డెఫినెట్గా శారదాపీఠం పైన క్రిమినల్ కేసు పెట్టాలని చెప్పి తెలుగు శక్తి ప్రభుత్వాన్ని కోరుతుంది. దాన్ని డెఫినెట్గా ముఖ్యమంత్రి గారు స్పందించి డెఫినెట్గా అధికారులకు ఆదేశాలు జారీ చేయమని కోరుతున్నాను. ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారి పాలనలో బ్రహ్మాండంగా అభివృద్ధి చెందబోతుంది. ఈ కొత్త ఉగాది నమస్కారం చెప్తున్నాను. డెఫినెట్గా రెండు వేల నలభై ఏడు విజన్లో ఆయన ఏదైతే విజన్ పెట్టారో భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో ఉండటం ఖాయం. అంత చంద్రబాబు గారి నాయకత్వంలో తెలుగు జాతి ప్రతిష్టని ప్రపంచ స్థాయి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. డెఫినెట్గా శారదాపీఠం వ్యవహారం పైన దృష్టి మళ్లించాలని చెప్పి డెఫినెట్గా ఆ శారదాపీఠం ఏవైతే భూములు దోచుకున్నారో ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి, అక్రమ నిర్మాణాలు కూల్చేయాలని చెప్పి ప్రభుత్వానికి కోరుతూ సెలవు చేసుకుంటున్నాను. జై హింద్.